హాయ్ అండి, ఎలా ఉన్నారు? అయితే నాకు అమెరికాలో మాత్రం బాగా నచ్చేది ఏంటి అని అంటే ఈ టేబుల్ అనమాట.
ఐలాండ్.
ఇది ఏమంటారు? నేనైతే టేబుల్ అని చెబుతున్నాను.
ఐలాండ్ అంటారు.
ఐలాండ్.
Kitchen island.
Island అంటే తెలుగులో ఏమంటారు?
తెలుగులో అంటే కిచెన్ ఐలాండ్ అంటే అదొకటి సపరేట్గా ఉంటుంది కదా. ఐలాండ్ అంటే మనం ఏమనుకుంటాం, చుట్టూ నీళ్ళుండి మధ్యలో ఇది ఉంటుంది ఐలాండ్.
ఓకే ఓకే. కానీ నాకు ఎందుకో చాలా నచ్చిందనమాట. ఫస్ట్ టైం మా అబ్బాయి వాళ్ళ ఇంట్లో చూసినప్పుడు నాకు యూట్యూబ్ లేదనమాట. యూట్యూబ్ అసలు నేను పెట్టలేదు. ఇప్పుడు లేదు వాళ్ళ ఇంట్లో, అంటే వేరే ఇల్లు అనమాట ఇప్పుడు. అందుకని నీ దగ్గరికి వచ్చాను కదా, నేను తీసుకుంటున్నాను. అబ్బా ఎంత చక్కగా ఇక్కడ కూర్చొని తింటా ఉంటే అసలు ఎంత బాగుంటుందో అసలు. ఇవి రియల్ ఫ్లవర్సే కదా?
రియల్ ఫ్లవర్స్, చామంతులే. గ్రీన్ చామంతులు.
అదే భలే చక్కగా బాగుంది. ఫ్రూట్స్, టిష్యూలు, అసలు అన్నిటికన్నా నచ్చేది ఏంటంటే ఇదిగో నాకు ఈ ట్యాప్ అనమాట. ఇదిగో మనం ఇక్కడ కడిగేసుకొని ఏది తోముకొని పీస్తో సర్ఫేస్ తోముతాం చూడు, ఆ తోమి నాకు ఇందులో పడేసుకొని ఇక్కడ కడుక్కుంటాం కదా, నాకు ఎందుకు చాలా నచ్చింది అనమాట. నా పిచ్చి నాకు.
అయ్యో.
ఇదిగో ఇక్కడ కడిగేసుకొని మీరు ఇక్కడ పెట్టేసుకుంటారు కదా, ఇది ఇంకా బాగా నచ్చింది అనమాట. డిష్ వాషర్ మాకంటే మేము కడుక్కొని మళ్ళీ మేము అంటే బయట వేరే కదా మాకు, అంటే ఇట్లా రాదనమాట, ఎక్కువగా ప్లేస్ ఉండదు.
ఆరబెట్టుకోవాలి.
ఉన్నవాళ్ళు పెట్టుకుంటున్నారులే ఇప్పుడు. అది నాకు ఇది బాగా నచ్చింది, అందుకనే నేను వీడియో తీసుకున్నాను ఇది. ఓకే అండి, మీకు కూడా ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి.